అండి ఈరోజు అయితే ఉల్లి గారెలు అలాగే pakam garelu చూపిస్తున్నారండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చాలా tasty గా కూడా ఉంటాయండి. మురుగుపూడి బెల్లంతో వేసానండి pakam garelu. ఇప్పుడు ఎలానో చూద్దాం. ముందుగా అర కేజీ వరకు పప్పు మార్నింగే నానబెట్టానండి. 4 అవర్స్ నానితే సరిపోతుందండి. గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదు, జస్ట్ చెయ్యికి వాటర్ తడి చేసుకుంటూ అయితే సరిపోతుందండి. సగం పిండి వచ్చేసి ఉల్లిగారెలకి, సగం పిండి వచ్చేసి సగం గారెలకి తీసానండి. చూస్తున్నారు కదా, ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు వరకు బూరుగుపూడి బెల్లం ఇలా చితక కట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ పాకం గారెలు వేస్తున్నాను. ఒక ఆన్ చేసుకొని ఒక కప్పు వరకు బెల్లం వేస్తున్నానండి. ఒక టీ గ్లాస్ చిన్న గ్లాస్తో వాటర్ కూడా యాడ్ చేసి కరగనివ్వాలి. మామూలుగా పాకం గారెలకి కొలత చెప్తున్నానండి. అర కేజీ పప్పుకి అర కేజీ బెల్లం పడుతుందండి. నేను సగం వేస్తున్నాను కాబట్టి ఒక కప్పు వరకు బెల్లం వేస్తున్నాను. పాకం వచ్చే వరకు కూడా కలుపుకోవాలండి. మధ్యలో ఒకసారి తీగ పాకం వచ్చిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని మళ్ళీ అదే గిన్నెలోకి తీసుకుంటున్నాను. పాకం రెడీ అయిపోయిందండి. తీసేసి పక్కన పెట్టుకున్నాను స్ట్రెయిన్ చేసుకొని. ఇప్పుడు వచ్చేసి ఒక మూకిడి తీసుకొని ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు గారెలు వేస్తున్నాము. గారెలు వాటర్తో తడి చేయకుండా మజ్జిగ వాటర్ ఉంటాయి కదండి, మనం తోడుపెట్టుకున్నాక పైకి వస్తుంది కదా తేట, ఆ మజ్జిగ నీళ్ళతో ఇలా గారె ఒత్తుకొని వేస్తున్నారు. చూసారా రౌండ్గా ఎంత perfect గా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. పాకం గారెలకైతే సాల్ట్ వేసుకోకూడదండి, పాకం పేల్చదు, పప్పులో సాల్ట్ వేయకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. బాగా హై ఫ్లేమ్లో పెట్టేస్తే కలర్ మారిపోతుంది కానీ లోపల ఉడకదు. సరే కదా, ఇలా వస్తే సరిపోతుందండి. పక్కనే పాకం పెట్టాను, తీగానే పాకంలో వేసేసుకోవడమే. మామూలు బెల్లం వేస్తే వేరే కలర్లో వస్తుందండి. నేను బూరుగుపూడి బెల్లం వేసాను కాబట్టి ఈ కలర్లో ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ బెల్లం. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి బెల్లం పాకం పెట్టేటప్పుడు, బాగుంటుంది. టూ సైడ్స్ కూడా బెల్లంలో బాగా మునిగిన తర్వాత, నానిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా నానిన తర్వాత పక్కకు తీసి పెడుతున్నానండి. మిగిలిన గారెలు వేసుకున్నవి మళ్ళీ అందులో వేసి మొత్తం అన్నీ కూడా వేసేసి ఇలా పక్కకు తీసి పెట్టానండి. కరెక్ట్గా బెల్లం కూడా సరిపోయింది. తక్కువైతే ప్రాబ్లం, కానీ ఒకవేళ పాకం ఎక్కువైతే దోశల్లో అది వేసుకొని తింటుంటాం కదండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఉల్లిగారెలు వేస్తున్నాను. నాకు వేయడం చూపించాను కదండి, అందుకని ప్రతిసారి గారె వేయడం చూపించట్లేదు. చూసారు కదా, అస్సలు నూనె లాగలేదు, చాలా perfect గా smooth గా వస్తాయండి గారెలు. ఇట్లా ఒకసారైనా ఉల్లిగారెలు వేసుకుంటూ ఉంటామండి. అప్పుడప్పుడు కరాచీ నొక్కు కూడా కలుపుతూ ఉంటారు మా అత్తయ్య గారు, అవి కూడా చాలా బాగా వస్తాయి. ఈసారి అవి కూడా షేర్ చేస్తాను. ముఖ్యంగా పప్పు గ్రైండ్ చేసుకోవడంలో ఉంటుందండి. వాటర్ ఎక్కువ వేసేసి కానీ గ్రైండ్ చేసుకుంటే అస్సలు రావండి గారెలు, నూనె కూడా లాగేస్తుంది. ఇది తడి చేసుకుంటూ గ్రైండర్లో వేసినప్పుడు కలిపితే సరిపోతుందండి.
గారెలకైతే సాల్ట్ వేసుకోవాలి, పాకం గారెలకైతే సాల్ట్ వేసుకోకూడదండి, ఏ బెల్లంతో వేసినా సరే. ఇప్పుడు గారెలు వేయలేదా? ఇలా ట్రై చేయండి, perfect గా వస్తాయి. మొత్తానికైతే 2 గారెలు వేసేసాను. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.